హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగా డిజైనర్ కట్స్ వచ్చేలాగా బార్డర్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం డ్రెస్ కట్ చేయగా మిగిలిన లేస్ ఉంటుంది కదా బార్డరు, దీన్ని ఏం చేయాలంటే ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఆ బ్లూ కలర్ క్లాత్ అనేది బయట కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా చాలా బాగుంటుందండి. డీసెంట్ లుక్ వస్తుంది. బార్డర్ కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. అంటే వేస్ట్ అయిపోతుంది కదా, అలా వేస్ట్ కాకుండా ఇలాగ మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు ఫస్టే చెక్ చేసుకోండి. మనకి మొత్తం కూడా డ్రెస్ అంతా రెడీ అయిన తర్వాత కట్స్ కొలుచుకోవాలన్నమాట. ఎంత కావాలి ఏంటి బార్డర్ అనేది. అప్పుడు కొంచెం ఒక 1 ఇంచు 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి ఖర్చుల కోసమని. సో అంతేగాని మొత్తం కూడా ఇలా రెడీ చేసుకుంటే వేరే బార్డర్ కూడా వేస్ట్ అయిపోతుంది. సో అటు ఇటు కూడా వన్ సైడ్ ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసుకున్నాను. అయితే మరీ ఎక్కువ ఫోల్డింగ్ ఉన్నా కూడా లావుగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఎగస్ట్ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేస్తున్నాను. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా మనం కూడా ఇలాగా ప్లెయిన్ కలర్ ఏదన్నా తీసేసుకుని ఇలాగా మన దగ్గర బార్డర్ ఉంటే జాయిన్ చేసుకోవచ్చు, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా పైకి కొంచెం ఎత్తి కట్ చేసామంటే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది అనమాట. కట్ అవ్వదు కిందది కూడా క్లాత్. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం స్టిచ్ వేసేద్దాం. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఆల్రెడీ కట్స్ అనేవి కుట్టేశాను సైడ్కి, దానిపైన మనం డిజైన్ చేస్తున్నాం అనమాట. మీకు ఇంకా సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, కానీ మళ్ళీ నాకు అక్కడంతా కూడా జరీ వర్క్ అనేది పోతుంది ఇంకా సన్నగా పెడితే. ఇది సరిపోతుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీ ఇంట్లో మీ మదర్ కానీ లేదంటే మీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇలాగా ప్లేన్ ఉండి ఇలా జరీతోటి బార్డర్ ఉందనుకోండి, మీరు ఇలా డిజైన్ చేసేసుకోండి.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, తర్వాత వచ్చేసి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కానీ మీరు మిస్ అయ్యారంటే ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఇక్కడ ఎలా ఫోల్డ్ చేయాలి ఏంటనేది చెప్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని దగ్గర నుంచి చూపిస్తాను. ఈ కట్స్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. అక్కడ వరకు మనకి ఆ వి షేప్ అనేది వస్తుంది అనమాట. ఇంగో ఇలా పెట్టేసుకుని ఇలా ఇటువైపుకి తిప్పుకోవాలి. ఇంకోండి ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఇటు తిప్పుకోవాలన్నమాట ఇలాగా, ఓకేనా. ఇంగో ఇలా తిప్పుకోవాలి, ఇంగో ఇలా అనాలి, ఓకేనా. అర్థమైంది కదా. సో ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా ఇక్కడ దాకా వచ్చేసేయండి. చూడండి ఇక్కడ షార్ప్గా రావాలి, ఇక్కడ దాకా వచ్చేసేయండి ఇలాగా కరెక్ట్ ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ దాకా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అటువైపుది, ఇది ఇటు అది అటు అనమాట. ముందే అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. పిన్స్ పెట్టేసుకోండి, మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా వచ్చేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇటు తిప్పేసేయండి. ఇలాగా ఇలా తిప్పేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి ఇలా స్ట్రేట్గా, ఇలా స్ట్రేట్గా వచ్చేసి ఇలా స్ట్రేట్గా ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసేయండి, మళ్ళీ మన వైపుకి తిప్పేసేయండి. ఇక్కడ క్లాత్ని లోపలికి పంపించేసేయండి ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా స్ట్రేట్గా ఇలా గోరుతో గీక్కుంటే తర్వాత ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇటు కూడా అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో కార్నర్కి స్టిచ్ వేసుకోవాలి కదా, ఈ కార్నర్తో కూడా ఇలాగా నీట్గా సదిరేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇటు తిప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. చూడండి వి షేప్ అనేది ఎంత బాగా వచ్చేసింది చూసారా, ఇలా ఉంటుంది అనమాట. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయ్యారంటే. సో రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనకి బార్డర్ కూడా వేస్ట్ అవ్వదన్నమాట. ఐరన్ చేసేసుకోవాలి, ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలాగా ఒక ఫ్రిల్ ఇచ్చేసి ఇలా తిప్పేసుకుని, ఓకేనా, తిప్పేసుకుని ఇక్కడ కట్ దగ్గర షార్ప్గా రావాలి. ఓకేనా, ఇక్కడ షార్ప్గా రావాలి. ఇలాగా ఇలా షార్ప్గా పెట్టేసుకుని దీన్ని ఏం చేయాలంటే ఇలా తిప్పుకోవాలన్నమాట. ఎక్కడ అడ్జస్ట్మెంట్ ఇక్కడే ఉంటుంది మెయిన్ అడ్జస్ట్మెంటు. ఇక్కడ పెట్టుకుని ఇలా అనాలి. ఓకేనా, ఇలాగ కొంచెం బయటకు లాగి ఇలా అనాలన్నమాట. ఇక్కడ షార్ప్గా నీట్గా రావాలి. ఇక్కడ చేత్తోటి సదురుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే కుట్టు వేసేసుకోండి అక్కడ, తర్వాత ఇక్కడ సదురుకోవచ్చు. ఇలా బయటికి లాగాలన్నమాట. ఇంకో చూసారా, ఇలా అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడ అంతే, ఇలా నీట్గా అడ్జస్ట్ చేసేసేయండి. ఇక్కడ షార్ప్గా రావాలి. చూడండి, ఇలా బయటకు లాగాలి క్లాత్ని. వచ్చేస్తుందండి. కొంచెం మనం ఇక్కడ ఇబ్బంది అవుతుంది కానీ కొంచెం అడ్జస్ట్మెంట్ మాట, క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్లోనే ఉంటుంది అంతా కూడా. ఇంకో చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మనం లాస్ట్లో ఎలాగో ఐరన్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు, అంతా కూడా సెట్ అయిపోతుంది. ఇలాగా ఇక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి అంతే. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని మన వైపుకి ఇలా తిప్పేసుకోండి. ఇంకా తిప్పేసుకుని ఇక్కడ మనం చెప్పాను కదా నీట్గా సదిరేసుకుని ఎక్కడ ముడతలు రాకుండా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి రెండు సైడ్లు కూడా మంచి నీట్గా అయిపోతాయి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకుంటే సరిపోతుంది. సో నేను ముందు చూపించాను కదా ఒక సైడ్ ఎలాగైతే కుట్టాలో సేమ్ మాట, రెండు వైపులు అలా కుట్టేసుకుంటే ఫినిషింగ్ మొత్తం కూడా నీట్గా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.